హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను biryani చేశానండి. మనకి స్వీట్ కార్న్ పొత్తు ఉంటుంది కదండి, ఆ పాలతోటి biryani. ఒక గ్లాసుడు బియ్యానికి నేను ఒక పొత్తు తీసుకొని వలిచేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. అందులోనే కొబ్బరికాయ ముక్కలు 2 ముక్కలు, బాదం పలుకులు నానబెట్టేసిన పలుకులు 4-5 పలుకులు నానబెట్టేసి వేసుకొని ఇలాగా మిక్స్ మెత్తగా పట్టేసి వడకెట్టేసుకోవాలండి. పాలతోటి మనం కొబ్బరి పాలలా ఉంటుంది కదండి, ఇలాగ స్వీట్ కార్న్ పాలతోటి చేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంది టేస్ట్. ఇలాగే ఒక కొద్దిగా కుక్కర్లో నూనె వేసుకొని, నెయ్యి నూనె వేసుకొని ఒక బేయాకు, ఒక లవంగ మొగ్గ, 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ధనియాలు అండి. ఇందులో ధనియాలు ఒక స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర, కొద్దిగా సోంపు, అల్లం వెల్లుల్లి ముద్ద, 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి క్యారెట్ ముక్కలు, కరివేపాకు, కొన్ని బఠానీలు, పచ్చి బఠానీలు ఉంటాయి కదండి మనకి, పచ్చి బఠానీలు వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇందులో మరాఠీ మొగ్గ కూడా వేసుకోవాలండి. ముందు వేసాను, చెప్పలేదు మీకు. అంటే మసాలా దినుసులు అండి ఇవి. వేసుకొని ఒకసారి వేయించుకొని అందులో మనం ముందుగా గ్లాసుడు బియ్యం కడిగేసుకొని ఉంచుకోవాలండి. ఆ పక్కన ఉంచుకొని అందులోనే బంగాళాదుంప ముక్కలు ఇలా వేసుకొని ఒకసారి వేయించుకొని, పాలు, స్వీట్ కార్న్ పాలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని మనకు బియ్యం ఎంత కొలత అయితే అంత కొలత నీళ్ళు, అంటే ఒక ఇందులో biryani పౌడర్ అండి, ఒక స్పూన్ biryani పౌడరు, ఒక గ్లాసుడు బియ్యానికి ఒక స్పూన్ నిండుగా biryani పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. మనం పక్కన ఇలా కడిగేసుకున్న బియ్యం అందులో వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని కుక్కర్ విజిల్ 3 విజిల్స్ రావాలండి మనకి. 3 విజిల్స్ వచ్చాక కొద్దిగా సిమ్లో పెట్టుకోండి, నీరు తడి ఉండదు. అంటే వెజిటబుల్ అన్నీ ఉడకాలి కదండి కొద్దిగా, అందుకని కొద్దిగా సిమ్లో పెట్టారనుకోండి మీరు, బాగుంటుంది టేస్ట్ కూడా బిర్యానీకి ఎప్పుడు బాగుంటుంది. అంతేనండి, ఎంత టేస్టీ అయినా స్వీట్ కార్న్ biryani రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.